హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు తొలి ఏకాదశి రోజు నేను పూజ చేసుకుంటున్న వీడియోని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే పటాలన్నీ శుభ్రం చేసుకొని పూలు పెట్టుకున్న తర్వాత బొట్లు పెట్టి కామాక్షి దీపాన్ని వెలిగించుకున్నాను. ఈ దీపంతో పాటుగా ఈరోజు ఏకాదశి, తొలి ఏకాదశి పండగ సందర్భంగా ఇక్కడ వెంకటేశ్వర స్వామికి పేలాల పిండి పెట్టాను. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి బియ్యం పిండి, చక్కెర కలిపిన పిండితో నైవేద్యంతో నేను దీపారాధన అయితే చేస్తున్నాను. ఎందుకంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఈ పిండి అనేది చాలా ఇష్టమంట, ఇష్టమైన నైవేద్యము. అందుకు స్పెషల్ రోజులలో నేను బియ్యం పిండి దీపం అయితే పెడతాను. అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేసుకోవడం వలన ఎటువంటి అనారోగ్య సమస్యలున్నా దూరం అవుతాయి. అంటే పుట్టకి పాలు పోయడము, పూజ చేసి అదేవిధంగా పూలు, పసుపు, కుంకుమ ఇవ్వడం ద్వారా కూడా, పుట్టకు తిరగడం ద్వారా కూడా చాలా అనారోగ్య సమస్యలు దూరం అవుతాయి. మీరు కూడా ఒకవేళ అలాంటి సమస్యలు ఉన్నా లేకపోయినా పుట్టకు తిరగడం, నాగులకు తిరగడం వల్ల చాలా మంచి అయితే జరుగుతుంది. మనం కోరుకున్న కోరికలు కూడా నెరవేరుతాయని నా నమ్మకము. ఇక్కడ వెంకటేశ్వర స్వామి దగ్గర పాదాల దగ్గర మనము మొక్కిన మొక్కుకు ఫలితం అయితే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందంట. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర లక్ష్మీదేవి సేవ చేస్తూ ఉంటుంది కదా, అందుకు వెంకటేశ్వర స్వామి పాదాలను తగిలిన మనకు ఆ లక్ష్మీ కటాక్షం అయితే సిద్ధిస్తుందంట. సో ఈ విధంగా తొలి ఏకాదశి రోజు నేనైతే దేవుణ్ణి స్మరించుకుంటూ ప్రశాంతంగా పూజ చేసుకున్నాను. చాలా ప్రశాంతంగా మైండ్ అయితే ఉంది. Thanks for watching.